మమ్మల్ని ఎవ్వరూ లెక్క చేయలేదండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రాబట్టి కూడా తీయగలిగారు.
అంటే గత 2 నెలల క్రిందట ఆయన కళ్యాణ్ బాబు గారి దృష్టికి వెళ్ళింది, మా ఎమ్మెల్యే గారి దృష్టికి. ఈరోజు ఇన్నాళ్ళకి 22 సంవత్సరాల సమస్య ఈ రోజు విముక్తి కలిగింది.
25 సంవత్సరాల నుంచి తిరుగుతున్నామంటే రైతులు తిరుగుతుంటే ఇప్పుడు దాకా అవ్వలేదు. అది ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చాక అయిందండి.
తెగిపోయినా కూడా పట్టించుకునేవారు కాదండి.
pawan kalyan గారికి ఒక సమస్యను తీసుకెళ్తే ఆ సమస్యని ఎలాంటి దీర్ఘకాలిక సమస్య అయినా సరే సాధ్యపడిందంటే ఓన్లీ pawan kalyan గారు చెప్పడం వల్ల మాత్రమే ఈ 33 KVని ఈ చేబ్రోలు గ్రామం నుంచి తొలగించారు.
pawan kalyan మావయ్య మా ఊర్లో రోడ్లు, కరెంట్ స్తంభాలు మా తరపున నీకు చాలా thanks. చాలా thanks.
Hi, hello, నమస్తే. Welcome to the Kanna Reports. నేను మీ భారత్. ప్రస్తుతం మనం చూసినట్టయితే pithapuram నియోజకవర్గం చెందిన చేబ్రోలు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామం సుమారు 20 సంవత్సరాల పైగా నుంచి ఒక సమస్యతో బాధపడుతుంది. ఆ సమస్యకి ఈరోజు ఈ లోకల్ ఎమ్మెల్యే అయిన మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఈ సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం తీసుకొచ్చారు. ఏదైతే ఈ పవర్ లైన్స్ అనేవి 25 సంవత్సరాల నుంచి ఊరు ప్రజలు బాధపడుతున్నారో దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకొచ్చి పై అధికారులతో దగ్గరుండి మాట్లాడించి అవి తొలగించడం జరుగుతుంది. దాన్ని ఈ ఊరు ప్రజలు ఎలా భావిస్తున్నారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం పదండి. ప్రస్తుతం మన ముందైతే ఓడూరు కిషోర్ గారు ఉన్నారు. ఈ సమస్యని కళ్యాణ్ గారి దృష్టికి ఎలా తీసుకెళ్లారో ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం.
ఈరోజు pithapuram నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో గత 25 సంవత్సరాల నుంచి కూడా 33 KV ఈ ప్రధాన సమస్య ఉంది. ఎందుకంటే గతంలో అప్పట్లో 25 సంవత్సరాల ముందు ఇవి గృహాలు లేకుండా నిర్మించుకోకుండా ఉండేవి. కానీ ప్రస్తుతానికి 25 సంవత్సరాల తర్వాత, అంటే ఈ మధ్యకాలంలో ఒక 10-15 సంవత్సరాలు ఈ కాలంలో చాలామంది కొత్తగా గృహాలు కట్టుకోవడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలామంది ఈ 33 KV ఏదైతే లైన్ పాస్ అయిందో ఆ లైన్ కింద మాత్రం ఈ గృహాలు నిర్మించుకోలేకపోయారు. దానికి ప్రధాన సమస్య 33 KV అని pawan kalyan గారి దృష్టికి వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరినీ కూడా సార్ దృష్టికి వెళ్ళిన తర్వాత తక్షణమే అధికారులకి, ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులందరికీ కూడా pawan kalyan గారు వెంటనే కాల్ చేసి ఇలా తీపిచ్చాలి అర్జెంటుగా అని చెప్పడం జరిగింది. తక్షణమే వాళ్ళు స్పందించి ఈ రోజు 33 KV లైన్ని ఇక్కడ చేబ్రోలు గ్రామంలో తొలగించడం జరిగింది. దీనికి చాలా పాజిటివ్గా ప్రజల తరపున చాలా సంతోషపడి వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీ ముందే వీళ్ళు కూడా వ్యక్తం చేయడం జరిగింది. చాలా శుభదాయకం. అంటే pawan kalyan గారికి ఒక సమస్యను తీసుకెళ్తే ఆ సమస్యని ఎలాంటి దీర్ఘకాలిక సమస్య అయినా సరే, అంటే ఇప్పుడు ఈ 33 KV తీయాలంటే ఇది అసాధ్యం అండి. ఇది సాధ్యపడిందంటే ఓన్లీ pawan kalyan గారు చెప్పడం వల్ల మాత్రమే ఈ 33 KVని ఈ చేబ్రోలు గ్రామం నుంచి తొలగించారు. ఇలాంటి సమస్యలు ఎన్నున్నా సరే అంటే గతంలో ఎవరు ఏ ఎమ్మెల్యే చేయలేని పనులు మా pithapuram ఎమ్మెల్యే pawan kalyan గారు చేస్తున్నారని ఇది ఒక ఉదాహరణగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. pawan kalyan గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే కనీ విని ఎరగని రీతిలో గతంలో ఏ ఎమ్మెల్యే చేయలేని పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానివ్వండి, ఆ తర్వాత ఎలాంటి అంటే ఒక 30 పడకల హాస్పిటల్ ఉన్న పిఠాపురాన్ని 100 పడకల హాస్పిటల్ చేయడం జరిగింది. అలానే ఉప్పాడ తీరాన్ని 323 కోట్లు పెట్టి అభివృద్ధి చేయడం జరుగుతుంది అతి త్వరలోనే. అదే విధంగా పాడాన్ని తీసుకొచ్చారండి. అంటే పాడా అనేది ఒక పిఠాపురాన్ని తీసుకురావాలంటే అది అసాధ్యం అండి. గతంలో కుప్పంలో ఒక ఇలాంటి వ్యవస్థను తీసుకొచ్చారు. అలానే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల్లో అక్కడ ఒక ఇలాంటి వ్యవస్థను తీసుకొచ్చారు. దాని తర్వాత పిఠాపురానికే ఈ పాడాన్ని తీసుకురాగలిగారంటే దాని ఘనత pawan kalyan గారికి చెందుతుందండి. అంటే ఇప్పుడు పిఠాపురంలో కొద్ది రోజుల్లో అంటే కొన్ని సంవత్సరాలకి ఆయన వచ్చి 18 నెలలు అవుతుంది. అంటే పిఠాపురాన్ని ఒక రోల్ మోడల్ గా ఆయన ఎప్పటి నుంచి అయితే ఆయన ఎలక్షన్స్ కు ముందు నుంచి కూడా ఒక పిఠాపురాన్ని ఒక రోల్ మోడల్ గా చూస్తానని ఆయన ఏదైతే హామీ ఇచ్చారో ఆ విధంగా ఆయన అడుగులు వేసుకుంటా వెళ్తున్నారు. సో మనం చేయవలసిన బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా pithapuram నియోజకవర్గంలో ఆయనకు అండగా నిలవాలని, ఆయన చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే చాలా మంది ఇతర పార్టీలు ఏంటంటే ఆయన నియోజకవర్గంలో ఉండట్లేదు, ఆయన పనులు ఏం చేయట్లేదు అంటున్నారు. ఆయన ఉండడం కావాలా, పనులు జరగడం కావాలా మీ మాటలో?
ఇప్పుడు గతంలో చాలా మంది ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారండి pithapuram నియోజకవర్గంలో, వాళ్ళు ఉండి ఏం చేయగలిగారు? ఇప్పుడు pawan kalyan గారు అంటే ఇక్కడంటే పిఠాపురంలో ఉండట్లేదు, కానీ ఆయన కళ్ళు చెవులు మొత్తం అన్ని కూడా పిఠాపురంలోనే ఉన్నాయి. ఆయనకి మనం చెప్పాలనుకునే ఇప్పుడు పలానా ఒక సో అండ్ సో నుంచి ఒక రోడ్డు వేయాలి అని మనం అనుకుంటే ఆయన టేబుల్ మీద ఉంటుంది, అది వెంటనే శాంక్షన్ ఆర్డర్ వస్తుంది. ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. అంటే మనం సినిమాలో చూస్తూ ఉంటాం, అలా నడుచుకుంటూ వెళ్తే వెనకాల నుంచి మనకి పనులు అయిపోతూ ఉంటాయి. ఆ విధంగా pawan kalyan గారి నియోజకవర్గంలో జరుగుతుంది. అంటే ఒక ఎమ్మెల్యే ఇక్కడ లేకపోయినా అంటే pawan kalyan గారు మేము ఎలా భావిస్తున్నాం అంటే ఆయన ఒక జాతీయ నాయకులు, జాతీయ స్థాయి నాయకులు. ఒక పిఠాపురానికి మాత్రమే కాదు పరిమితం, ఆయన ఆంధ్ర రాష్ట్రానికి అలానే మొత్తం దేశం అంతా కూడా ఆయన అవసరం ఉంది. మేము ఏం అనుకుంటున్నాం అంటే ఆయన ఒక pithapuram ఎమ్మెల్యే కాదు, బియాండ్ the pithapuram ఎమ్మెల్యేగా మేము ఆయన భావిస్తున్నాం. అంటే సీఎం కంటే ఎక్కువగా మేము ఆయన్ని భావిస్తున్నాం. అంటే ఒక ప్రచారాన్ని తీసుకెళ్లాలంటే ఒక రాష్ట్రానికి ఒక సీఎం అయితే ప్రచారాల్లోకి తీసుకెళ్తారు మోడీ గారు. కానీ మా pawan kalyan గారిని ఇంతకు ముందే ఈ మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు మా pawan kalyan గారిని ఇతర రాష్ట్రాలకు ప్రచారానికి తీసుకెళ్తున్నారంటే మేము ఏం భావిస్తున్నాం అంటే ఒక డిప్యూటీ సీఎం లేదంటే ఒక pithapuram ఎమ్మెల్యే కాకుండా అంతకు మించి మేము భావిస్తున్నాం pawan kalyan గారిని.
2 సంవత్సరాలు బట్టి ఉందండి. ఈ తీగలు వర్షం వస్తుంటే టపటాలాట కొట్టుకుని నిప్పులు రాలిపోయాయండి. పిల్లలు ఇలా వెళ్తుంటే భయపడేవాళ్ళు. ఈ pawan kalyan గారు మా ఎమ్మెల్యే గారు వచ్చాక ఇక్కడ లోకల్ మూర్తి కలిగింది.
ఎంతమంది ఎమ్మెల్యే వచ్చినా చెప్పినా జరిగింది, పట్టించుకునేవారు కదండి. ఇప్పుడు ఇది పట్టించుకున్నారో, పట్టించుకోవడం వల్ల పని అయిందండి.
మరి మీకు ఆనందంగా ఉందండి 22 సంవత్సరాల తర్వాత?
మాకు ఆనందంగా ఉంది. pawan kalyan గారికి thanks అండి.
నా పేరు కరి చక్రరావు అండి. ఈ లైను ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు పెట్టి ఉందండి. అప్పుడు ఇక్కడ ఊళ్ళో కొంపలు లేవు. తర్వాత కొంపలు అవి తలకొక చెట్లు కొనుక్కున్నామండి. కొనుక్కుంటే మేము కొంప కట్టుకుందామంటే తీగలు తీయమని ఎంతోమంది ఎమ్మెల్యేని బతిమాలం, ఎంపీ గారిని బతిమాలం, మాకు ఎవ్వరూ సహకరించలేదండి. ఈ pawan kalyan గారు వచ్చిన తర్వాత మేము తెలుగు పరిస్థితిలోకి వెంటనే ఆదరావి డిపార్ట్మెంట్ని పంపి ఆ తీగలు తీయించడం వల్ల మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఎంచేతంటే అండి, మా 5 సెంట్ల దుడ్డు అర్ధ రూపాయి కడదని అమ్ముకుందాను, అర్ధ రూపాయి కడదు కొంప కట్టుకుందామంటే పనిచేయదు. దాన్ని బట్టి ఇవాళ pawan kalyan గారి పేరు చెప్పి చిన్న గూడు ఏర్పాటు చేసుకుని ఆ తీగలు అడ్డైన వాళ్ళు గూడు ఏర్పాటు చేసుకుని అందులో కాపురం నివసలాభం కింద నిలబడడం జరుగుతుందండి. నేను pawan kalyan గారికి ఎంతో ధన్యవాదాలు చేసుకుంటున్నానండి. ఎప్పుడు వచ్చినా ఎమ్మెల్యేలు ఎవరూ పట్టించుకోలేదండి. ఎప్పుడు బట్టో పోరాడుతున్నాం అండి, పోరాడుతున్నాం. చాలామంది అలా చేస్తాం ఇలా చేస్తాం అని సమాధానం చెప్పడం కూడా మాకు కనిపించలేదండి. మమ్మల్ని ఎవరూ లెక్క చేయలేదండి. ఇవాళ pawan kalyan గారు రాబట్టి ఇలా పని లేని లైను మాకు కూడా తీయగలిగారు. దాని గురించి మేము ధన్యవాదాలు చేసుకుంటాం, సెలవు తీసుకుంటున్నాను.
25 సంవత్సరాల నుంచి తిరుగుతున్నామంటే రైతులు తిరుగుతుంటే ఇప్పుడు రాక అవ్వలేదు అది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చాక అయిందండి. దూడలు పసుపులు ఇవన్నీ వాటి మీద పడిపోయి ఉండియండి.
అదే మూగజీవులు ఎన్నో ప్రాణ నష్టాలు అయ్యాయి.
మూగజీవాలు ఎన్నో చచ్చిపోయి ఉండియండి. ఇవాళకే మాకు అయిందండి.
ఒక శాశ్వత పరిష్కారం దొరికింది.
ఒక శాశ్వత పరిష్కారం జరిగిందండి.
గత 22 సంవత్సరాలుగా ఉందండి ఈ ఇబ్బంది.
22 సంవత్సరాలు.
మనకి సీజనల్గా ఈ వర్షాకాలం వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఇక్కడ ఈ దొడ్లు ఉండడం వల్ల పశువులు షార్టేజ్ అయిపోయి పశువులు చనిపోవడం, చాలా పశు నష్టం అయితే జరిగింది. దురదృష్టవశాత్తు కూడా 2-3 సార్లు కూడా మనుషులు కూడా ఇబ్బంది కలిగింది. కొంచెం చిన్న త్రుటులు అయితే తప్పించుకున్నారని చెప్పుకోవాలి.
ప్రాణ నష్టాలు కూడా ఏమైనా జరిగానా?
ప్రాణ నష్టం అయితే జరగలేదు. అందుకే చెప్తాను, ప్రాణ నష్టం అయితే జరగలేదు, పశు నష్టం జరిగింది. చాలా ఇబ్బందులు అయితే పడ్డారు ఈ వీటి వల్ల. ఏంటంటే గతంలో ఇప్పుడు వేసారు తెలియనప్పుడు, తర్వాత కొంచెం పాపులేషన్ పెరిగే కొద్ది, అంటే మొదట్లో ఉండేవారు ఏంటంటే అప్పుడు అదే మన తాటకి పాకల్లో ఉండేవారు, అప్పుడు అంత ఇబ్బంది అనిపించేది కాదు. తర్వాత పెంకుటిల్లు కట్టుకున్నారు, అప్పుడు అంత ఇది అవ్వలేదు. కొంచెం ఉండే కొద్ది పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి ఇప్పుడే బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, అవకాశం ఉన్నంత మటుకు చాలామంది తెగించేదే కట్టుకుని వెళ్ళిపోయారు. కొంతమందికి కూడా మయంగా ఉండడం వల్ల కూడా వాళ్ళ కన్స్ట్రక్షన్ కూడా ఆపేసుకున్నారు. ఏంటంటే వాళ్ళ అలోపలో పాపం గత 22 సంవత్సరాలు అప్పుడు 4 ప్రభుత్వాలు అయితే ఇప్పుడు మారి గతంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరితో కూడా వీళ్ళ గోడు చెప్పుకోవడం జరిగింది. వాళ్ళు తీసేస్తామండి, నెలలో తీసేస్తాం, సంవత్సరం తీసేస్తామని ఇప్పుడు ఇంచుమించులో 20 సంవత్సరాల వరకు తీయడం జరిగింది, జరగడం జరిగింది. అంటే గత 2 నెలల క్రిందట ఆయన కళ్యాణ్ బాబు గారి దృష్టికి వెళ్ళింది, మా ఎమ్మెల్యే గారి దృష్టికి.
మొత్తం దీని ఎస్టిమేషన్ ద్వారా ఈరోజు ఇన్నాళ్ళకి 22 సంవత్సరాల సమస్య ఈరోజు విముక్తి కలిగింది. ఇది కేవలం ఇక్కడ ఈ వీధి ప్రజల సమస్య కాదు, చేబ్రోలు గ్రామ సమస్య అనేది 3 కిలోమీటర్ల మేర ఉంది మొత్తం మీద. మనం చూసుకుంటా పోతే మయంగా దీని కింద స్కూళ్ళు కూడా ఉన్నాయి. స్కూళ్ళు కూడా ఇప్పుడు మన జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది చేబ్రోలులోని. అక్కడ కూడా కొన్ని కొన్ని భవనాలు కట్టడానికి కూడా అడ్డంగా ఉన్నాయి ఈ తీగలు. ఇప్పుడు ఈ రోజుతోటి మనకి ఇబ్బంది కలగకుండా పోయింది, పరిష్కారం జరిగిందండి.
పరిష్కారం దొరికింది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పై అధికారులు చెప్పారండి మీరు?
చెప్పిన వాళ్ళు పట్టించుకోలేదండి.
చెప్పడం జరిగిందండి. మన ప్రతిసారి కూడా ప్రతి 4 నెలలకి 5 నెలలకి కూడా వాళ్ళ దృష్టి తీసుకెళ్ళడం జరిగేది. ఏదో కారణం అండి. ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు మన వచ్చిన లైన్ తీయడం అంటే అనేది అవదు కదండి. ఏంటంటే కేవలం ఇక్కడ pawan kalyan గారు ఉండడం వల్ల అయింది కానీ లేకపోతే వేరే వాళ్ళు అవడం అనేది అది అసాధ్యం అండి. అసలు మనం ఊహించినా కూడా లేదండి. ఇది కూడా ఇవాళ ఊహించినాక ఏం లేదు, ఏం ఆర్భాటం లేదు, అంగు లేదు. వచ్చారు, సైలెంట్గా తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు ఎస్టిమేషన్ వేసుకున్నారు, 20 రోజులు బట్టి వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఉండలేదు, నీట్గా చేసుకుని వెళ్ళిపోయారు అంతే వరకు. ఇక్కడ ఎవరో కూడా ఇబ్బంది వల్ల చేయలేదండి.
అంటే సుమారు మీరు 20 సంవత్సరాల పైనుంచిగా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు కదా, అంటే దగ్గర దగ్గర చాలా మంది ఎమ్మెల్యేలు మారుంటారు, మరి వాళ్ళు ఎవరు స్పందించలేదు సరిగ్గా.
అవునండి, అవునండి, మనం చూసుకోవచ్చండి. మన తక్కువలో తక్కువ చూసి 4 ఎమ్మెల్యేలు మారారండి. మన పేర్లు ఎందుకు లేండి, ఎందుకంటే వాళ్ళ వల్ల సాధ్యం అవ్వలేదండి. ఎందుకంటే మనకి ప్రభుత్వం కూడా సహకరించాలి కదండి. వీళ్ళు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి, వాళ్ళ దృష్టిలో పెట్టాలి, వాళ్ళు వీళ్ళు సహకరించాలి కదండి.
అంటే ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు కానీ వాళ్ళు చేయలేని పనులు కూడా కళ్యాణ్ గారు చేశారు.
చేశారండి ఖచ్చితంగానండి. ఇదేగా చాలా చేసుకొస్తున్నారు. ఏంటంటే ఇది మాకు ఇవాళ ఇది.
అమ్మ, ఈ కరెంటు స్తంభం ఇష్యూ మీద ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారమ్మా?
చాలా సంవత్సరాలు పెట్టండి బాధపడుతుంది.
చాలా సంవత్సరాల నుంచి.
ఆ!
మరి
ఎప్పుడో మా పెళ్ళి అప్పుడు 25 ఏళ్ళు పైన అయింది. అంతకుముందు ఎప్పుడో ఉన్నాయంట. ఇప్పటి నుంచి అలా బాధపడి వైర్లు తెగిపోవడం ఈ సరే సమస్య.
మీ చిన్నతనం నుంచి కూడా ఈ సమస్య అనేది ఉంది. మరి ఏ రాజకీయ నాయకులు పరిష్కరించలేదు?
ఏమి లేదండి. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు రావడం, pawan kalyan రావడం చాలా అదృష్టం నిజం చెప్పాలంటే.
అమ్మ చెప్పండి అమ్మా, గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఇబ్బంది పడుతున్నారు?
20 సంవత్సరాలు అవుతుందండి.
20 సంవత్సరాల నుంచి
ఇలాగే ఉంది కరెంట్లు రావడం పోవడం ఇవన్నీ. తర్వాత కూడానండి తెగిపోయినా కూడా పట్టించుకునేవారు కాదండి.
పశువులు కూడా మూగజీవులు కూడా చాలా చనిపోయి ఉంటాయి కదా.
చాలా చచ్చిపోయినాయండి.
మరి
మనుషులు కూడా కొంతమంది వైర్లు అవి తెగిపోయి చనిపోయారండి.
గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదా?
ఏమీ పట్టించుకోలేదండి.
ముందు ఎంతో మంది ఎమ్మెల్యేలు మారారు, కానీ ఎవరో కూడా పరిష్కారం చూపించలేదు మీకు.
వచ్చినారండి. లేదండి.
మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు మారారు,
బాగుందండి. ఎమ్మెల్యే గారు మారారు. అందరూ కోరుకున్న అతనే మాకు ఈ ఊరికి వచ్చి కొంత మేలు అన్నీ చేస్తున్నారండి. మరి ఇంకా చేయాలని కోరుకుంటున్నామండి.
ఎవరమ్మా మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
pawan kalyan గారండి.
మరి అయితే మంచి చేశారా మీకు?
చేశారండి. pawan kalyan గారు మాకు మేలు చేసిన గురించి అండి కృతజ్ఞత చెప్పుకోవాలనండి మేము ఆశిస్తున్నామండి. ఇంకా చేయాలని కోరుకుంటున్నామండి.
గత 20 సంవత్సరాల నుంచి మా వీధిలో మొత్తం ఈ కరెంటు స్తంభాలు 33 kV LV ఉండడం వల్ల చాలా ఇబ్బంది గురయ్యేవాళ్ళం. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. వర్షాకాలం వస్తే మొత్తం ఎక్కడ ఏ వైర్ ఎక్కడ తెగిపోయి పడిపోద్దామో అని ఇబ్బందిగా ఉండేది. ఈ కళ్యాణ్ గారు వచ్చాక, మా నియోజకవర్గం కళ్యాణ్ గారు వచ్చాక ఈ సమస్యను పరిష్కరించడం జరిగింది. దీనివల్ల చాలా ఆనందంగా ఉంది మాకు.
ముందు ఎంతోమంది రాజకీయ నాయకులు మారినా కానీ ఎమ్మెల్యేలు మారినా
ఎవరో పట్టించుకోలేదండి దొరకని ఏవిని. ఈ మాకు నాయకుడు కళ్యాణ్ గారు మా నియోజకవర్గం రాకపోయినా మా సమస్యలు గుర్తించి తక్షణమే సమస్యను పరిష్కారం చేశారు. చాలా ఆనందంగా ఉందండి. దానివల్ల pawan kalyan గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి.
కళ్యాణ్ బాబు గారు వచ్చాక చాలా సమస్యలన్నీ తీరాయి.
ఈ సమస్య
చాలా సంవత్సరాలు బట్టి ఇబ్బంది పడుతున్నారు.
ముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినా పని చేయలేదని కదా.
ఏం పని చేయలేదు, అలాంటి పని చేయలేదు. ఎక్కడికక్కడ రోడ్లని అయ్యని ఇయ్యని చాలా చేస్తున్నారు.
మీ ఎమ్మెల్యే గారు రావడం మీకు అదృష్టం.
చాలా అదృష్టం.
అలాగే.
ఎప్పటికీ ఓడిపోకోకుండా ఎప్పుడు గెలాల దేవుడి దయ వల్ల.
ఇప్పుడు వరకు ఉన్న రాజకీయం కన్నా ఈ pawan kalyan గారు వచ్చాక మాకు చాలా బాగుంది. పిల్లల గురించి అన్నా కూడా చాలా బాగా చేశారు. మా ఊరికి వచ్చాక ఎమ్మెల్యేగా మాకు వచ్చాక చాలా బాగుంది కూడా. ఇది కర్ర స్తంభాలు తీయడం ముందు దాని మీద ఇప్పుడు ఇంకా బాగుంది.
ఇది కరెంట్ స్తంభాలు గట్రా తీయించడం కూడా అంటే ముందు ఏ రాజకీయ నాయకులు కూడా
ఏ రాజకీయ నాయకులు చేయలేదు, ఇతనైతే చేశాక బాగానే ఉంది మాకు. ఇతని పాలన బాగుంది, మంచి చేశారు.
మీ ఊరికి మంచి చేశారు అయితే. అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చి వెళ్ళారు కానీ ఎవరు చేయలేకపోయారు.
వచ్చి వెళ్ళినా కానీ ఇతను చేసినట్టు ఎవరు చేయలేదు.
మరి అదృష్టంగా భావిస్తున్నారా ఆయన రావడం?
అదృష్టం కిందే భావిస్తున్నాం,
మరి మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా?
రావాలనే కోరుకుంటున్నాం.
చెప్పండి.
అన్నీ బాగానే ఉన్నాయి. ఎక్కడికక్కడ పనులు జరుగుతున్నాయి చక్కగా. అలా
మరి మీ ఎమ్మెల్యే గారు వచ్చాక మంచి జరిగిందా చెడు జరిగిందమ్మా?
మా చెట్టు కూడా అన్నీ మంచిగా దొరికాయి. అందరూ కలిపి బాగానే ఉన్నాం చక్క వాళ్ళల్లో అందరూ కలిపి
మరి మీ సమస్యకి పరిష్కారం దొరికిందా?
బాగానే ఉన్నాం.